ఉన్నాయి, పట్టుకోకండి, పట్టుకోకండి.
కాయల కావిళ్ళొస్తున్నాయి, పట్టుకోకండి.
కాయల కావిళ్ళొస్తున్నాయి, పట్టుకోకండి, పట్టుకోకండి.
కాయల కావిళ్ళొస్తున్నాయి, పట్టుకోకండి, పట్టుకోకండి.
పండ్ల కావిళ్ళొస్తున్నాయి, పట్టుకోండి, పట్టుకోండి.
కావిళ్ళొస్తున్నాయి, పట్టుకోండి, పట్టుకోండి.
మళ్ళా. కాయల కావిళ్ళొస్తున్నాయి, పట్టుకోకండి, పట్టుకోకండి.
కాయల కావిళ్ళొస్తున్నాయి, పట్టుకోకండి, పట్టుకోకండి.
కాయల కావిళ్ళొస్తున్నాయి, పట్టుకోకండి, పట్టుకోకండి.
కాయల కావిళ్ళొస్తున్నాయి, పట్టుకోకండి, పట్టుకోకండి.
పండ్ల కావిళ్ళొస్తున్నాయి, పట్టుకోండి.
పట్టుకోకండి, పట్టుకోకండి.
కాయల కావిళ్ళొస్తున్నాయి, పట్టుకోకండి, పట్టుకోకండి.
పండ్ల కావిళ్ళొస్తున్నాయి, పట్టుకోండి,
పండ్ల కావిళ్ళొస్తున్నాయి,
పట్టుకోండి, పట్టుకోండి.
ఏమేం పళ్ళు చెప్పిర్రు? నా పేరు పైనాపిల్.
కాయల కావిళ్ళొస్తున్నాయి, పట్టుకోకండి, పట్టుకోకండి. కావిళ్ళొస్తున్నాయి, పట్టుకోకండి, పట్టుకోకండి.
కాయల
కావిళ్ళొస్తున్నాయి, పట్టుకోండి.
Custard apple.
కాయల కావిళ్ళొస్తున్నాయి, పట్టుకోకండి, పట్టుకోకండి.
కాయల కావిళ్ళొస్తున్నాయి, పట్టుకోకండి, పట్టుకోకండి.
పండ్ల కావిళ్ళొస్తున్నాయి, పట్టుకోండి, పట్టుకోండి.
పండ్ల కావిళ్ళు లేకపోతే పట్టుకోండి.
పట్టుకోకండి, పట్టుకోకండి. కాయల కావిళ్ళొస్తున్నాయి, పట్టుకోకండి, పట్టుకోకండి. పండ్ల కావిళ్ళొస్తున్నాయి, పట్టుకోండి, పట్టుకోండి.
అరటి పండు.
పేర్లన్నీ మళ్ళీ పండ్లన్నీ అయిపోతున్నాయి.
కాయల కావిళ్ళొస్తున్నాయి, పట్టుకోకండి, పట్టుకోకండి.
కాయల కావిళ్ళొస్తున్నాయి, పట్టుకోకండి, పట్టుకోకండి.
కాయల కావిళ్ళొస్తున్నాయి, పండ్ల కావిళ్ళ పండ్ల కావిళ్ళొస్తున్నాయి, పట్టుకోండి, పట్టుకోండి. కాయల పండ్లు చెప్పు, కాయ.
జామకాయ చెప్పిర్రు.
నా పేరు ద్రాక్ష పండు.
ఏ చెట్టు కాసి?
కాయల కావిళ్ళొస్తున్నాయి, పట్టుకోకండి, పట్టుకోకండి.
కాయల కావిళ్ళొస్తున్నాయి, పట్టుకోకండి, పట్టుకోకండి.
కాయల కావిళ్ళొస్తున్నాయి, పట్టుకోకండి, పట్టుకోకండి.
కాయల కావిళ్ళొస్తున్నాయి, పట్టుకోకండి, పట్టుకోకండి.
పండ్ల కావిళ్ళొస్తున్నాయి, పట్టుకోండి, పట్టుకోండి. చెప్పు.
నా పేరు పైనాపిల్.
చెప్పిండ్రు, చెప్పిండ్రు, చెప్పిండ్రు. వచ్చింది ఆల్రెడీ.
పైనాపిల్ వచ్చింది, ద్రాక్ష పండు.
పైనాపిల్ నా పేరు
జామ పండు, మ్యాంగో.
మామిడి పండు చెప్పమ్మా, పిల్లలకు అర్థం కాదు.
కాయల కావిళ్ళొస్తున్నాయి, పట్టుకోకండి, పట్టుకోకండి.
కాయల కావిళ్ళొస్తున్నాయి, పట్టుకోకండి, పట్టుకోకండి.
కాయల కావిళ్ళొస్తున్నాయి, పట్టుకోకండి, పట్టుకోకండి.
కాయల కావిళ్ళొస్తున్నాయి, పట్టుకోకండి, పట్టుకోకండి.
పండ్ల కావిళ్ళొస్తున్నాయి, పట్టుకోండి, పట్టుకోండి. నా పేరు బత్తాయి. కాయల కావిళ్ళొస్తున్నాయి, పట్టుకోకండి, పట్టుకోకండి.
కాయల కావిళ్ళొస్తున్నాయి, మేమే పళ్ళు చెప్పాలి.
పట్టుకోకండి, కాయల కావిళ్ళొస్తున్నాయి, పట్టుకోకండి, పట్టుకోకండి.
పళ్ళ కావిళ్ళొస్తున్నాయి, పట్టుకోండి.
పట్టుకోండి, పట్టుకోండి. తెల్ల కర్బూజా.
నా పేరు పప్పాయ.
పప్పాయ. కాయల కావిళ్ళొస్తున్నాయి, పట్టుకోకండి, పట్టుకోకండి.